దేవుని పరిశుద్ధ స్తోత్రము. ప్రభునందు పిల్లలారా, ఈ సమయంలో మనం రెండో భాగంలోకి వచ్చాము. పరిశుద్ధ పర్వతమునకు ఎక్కువారు ఎవరు? రెండో భాగంలోకి వచ్చాం, గమనించండి. ఈ సందర్భంలో పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనం చదువుకుంటున్నాను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, రక్షకై గొర్రె కాపరుల సమూహము కూడిరాగా కొదమ సింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకయు తనకు దొరికిన దాని మీద గర్జించినట్లు సైన్యముల అధిపతి యెహోవా యుద్ధము చేయుటకై సీయోను పర్వతం మీదికి దాని కొండ మీదికి దిగివచ్చును. హల్లెలూయా. సార్వత్రిక సంఘముల గురించి దేవుడు బయలుపరుస్తున్న ఒక ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం. సీయోనులో దేవుడు ముఖ్యమైన మూలరాయి వేసి అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాదిగా దేవుడు తన సంఘమును నిర్మిస్తున్నాడు. అనగా దేవుని యొక్క ఉన్నతమైన ఉపదేశం క్రమము ద్వారా దేవుడు తన సంఘమును నిర్మించుకున్నాడు. సంఘం అనగా యేసుక్రీస్తు యొక్క శరీరం. సంఘమునకు శిరస్సు ప్రభు యేసుక్రీస్తు వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఎవరైతే ఆ ఉన్నతమైన పరిశుద్ధ పర్వతము కొరకు, ఆ పరలోక రాజ్యం కొరకు, ఆ మహిమగల స్థలము కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారి పక్షమున దేవుడు ఏం చేస్తాడంట? యుద్ధము చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును, మనకు వస్తున్న పోరాటములు మనకు మనముగా జయించలేము. మనకు ఒక సహాయకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకున్నారు. ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు, ప్రధాన కాపరిగా ఉన్నాడు. మన బలహీనతలను చూసి, మనకు ఎదురవుతున్న సమస్యలను బట్టి మనం కృంగిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ఆయన వాగ్దానాలు, ఆయన వాక్యాన్ని మనం విశ్వసించినప్పుడు నిశ్చయముగా ప్రభు మనకు సహాయం చేస్తాడు. మనల్ని చేవిడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎప్పుడు కూడా ఆయన మనల్ని ఆదరించే దేవుడే. కనుక నీకున్న సమస్యలు నీ కుటుంబంలో కానీ, నీ పర్సనల్ లైఫ్లో, నీ వ్యక్తిగత జీవితంలో నీవు ఏ విషయం అయితే బాధపడుతున్నావో ప్రభు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు నందు విశ్వాసం ఉంచు. సీయోను పర్వతమునకును కొండ మీదకి ప్రభు దిగి వస్తాడు. దేవునికి స్తోత్రం. సీయోనుకు వెళ్ళువారు ఒక ఆత్మీయ పోరాటంలో ఉన్నారు. అయితే మన పక్షమున మనకు సహాయం చేయటానికి మన ప్రభు మనతో ఉన్నాడనే విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. యిర్మీయా గ్రంథము దయచేసి గమనించండి, 31వ అధ్యాయములో 12వ వచనము మనం గమనిస్తున్నాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 37వ అధ్యాయము 12, 13 వచనం చూసినప్పుడు, వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. యెహోవా చేయు తన కార్యమును బట్టి, గోధుమను బట్టి, ద్రాక్షరసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహముగా వచ్చెదరు. వారి ఇక నిన్నటికి నశింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. 13వ వచనం గమనించినప్పుడు, యిర్మీయా గ్రంథం 37వ అధ్యాయం 13వ వచనంలో, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను. దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు, నువ్వు కార్చే కన్నీరు, నువ్వు పడుచున్న వేదన, నీ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఏదైతే నువ్వు బాధపడుతున్నావో ఆ బాధను తీసివేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారను కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. హల్లెలూయా. విచారం ఎవరిలో ఉంటుందో వారు వ్యాధిగ్రస్తులుగా మార్చబడతారు. విచారం ఎవరైతే ఉంటుందో వారు సంతోషంగా జీవించలేరు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ఆయన ప్రపంచ ప్రజలందరినీ ఉద్దేశించి ఆయన గొప్ప ఆహ్వానాన్ని పలుకుతున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. ఇంకా ప్రభు ఇస్తున్న ఆహ్వానం ఏంటంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అందుకనే మన భారములు, మన దుఃఖము, మన కన్నీరు, మన వేదనలన్నీ యేసయ్యకు అప్పచెప్పాలి. ప్రభా సహాయం చేయి, నేను ఈ బాధ పడలేకపోతున్నాను, ఈ వేదన భరించలేకపోతున్నాను, ఈ సమస్యల్ని భరించలేకపోతున్నాను, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థికమైన ఇబ్బందులు ఎదురవటం వల్ల నేను కృంగిపోతున్నాను. లేకపోతే నీ యొక్క వ్యక్తిగత జీవితంలో నీకు వస్తున్న ఆ వ్యాధిని బట్టి మానసికమైన రోగం కానీ, శారీరకమైన రోగం కానీ, అది ఏదైనా సరే దాని నుంచి నీ విడుదల పొందాలంటే నువ్వు పూర్తిగా ప్రభువు పైన ఆధారపడినట్లయితే ప్రభు ఆయన నీ పక్షం నుండి ప్రభు నీకు సహాయం చేస్తాడు. నువ్వు పోగొట్టుకున్న సంతోషము, సమాధానం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఇక్కడ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, దుఃఖమును తీసివేసి సంతోషాన్ని ఇస్తాను, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, విచారణ కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. కన్యకలను యవనులు వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. క్రొవ్వుతో యాజకులను తృప్తి సంతోషపరచెదను. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా దేవుడు మనకు మేలు చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, అభివృద్ధిలో దేవుడు తీసుకుని రాబోతున్నాడు, ఐశ్వర్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధిలో నీ విశ్వాసముతో ప్రభు వైపు చూసినట్లయితే దేవుని యొద్ద నుండి ప్రభు నీకు సహాయము చేయబోతున్నాడు. దేవుని వాక్యములో ఇక్కడ మనం గమనించినప్పుడు ప్రభునందు ప్రియులారా, మన దేవుడు ఉపకారము చేయ దేవుడు, ఆశీర్వదించే దేవుడు. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము మీరు గమనించండి. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 22వ వచనం చదువుకుంటున్నాం. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 22వ వచనం. పరలోకమందు చూడండి 22వ వచనం. ఇప్పుడైతే సీయోనును కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవుని దూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొంది నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్ష రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దైవ జనాంగమా ఆలకించండి. సీయోను కొండకు మనం వచ్చి ఉన్నాం. యెరూషలేము పర్వతమునకు వచ్చి ఉన్నాం. ఒక వ్యక్తి మారు మనసు పొంది నీటి ద్వారా బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి పరిశుద్ధుల సహవాసములో ఎవరైతే నిలిచి ఉంటారో, దైవిక స్వస్థతలో ఎవరైతే నిలిచి ఉంటారో వారు ఆ పర్వతమునకు వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆ మహిమ గల పర్వతం, ఆ పరిశుద్ధ స్థలం అనేది ఒక విలువైన ప్రదేశం. మనమందరము ఒక ప్రతిష్ట జీవితం చేస్తున్నప్పుడు ఆ సీయోను అనే మహిమగల స్థలమునకు మనము చేరబోతున్నాం. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, ఈ దినమున మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, యెరూషలేము పర్వతము అనేది చాలా విలువైనది. ఇక్కడ రెండవ దినవృత్తాంత గ్రంథము 33వ అధ్యాయం మీరు గమనించండి. రెండవ దినవృత్తాంతములు 33వ అధ్యాయము 15 వచనం చదువుకుందామండి. 33వ అధ్యాయము 15 వచనం. మరియు యెహోవా మందిరము నుండి అన్యుల దేవతల విగ్రహములను తీసివేసి యెరూషలేమునందును యెహోవా మందిర పర్వతమునందును వారు కట్టించిన బలిపీఠములన్నింటినీ తీసి పట్టణం బయటికి వాటిని లాగి వేయించెను. Praise the Lord. అవునండి, అంటే దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన క్రియలు, దేవునికి వ్యతిరేకమైన స్థితిగతులన్నీ తీసివేసేయాలి మన హృదయాల నుండి. అన్యుల ఆచారాలు, అన్యుల పద్ధతులు అవన్నీ విడిచిపెట్టాలి. ఒక ప్రతిష్ట జీవితం మనం చేసినప్పుడే ఆ పరిశుద్ధ పర్వతానికి మనం చేరగలుగుతాం, ఆ మహిమగల స్థలానికి చేరగలుగుతాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు 18, 25 వచనాలు. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 65వ అధ్యాయము 18వ వచనము మరియు 25వ వచనం చదువుకుంటున్నాను. నేను సృజించుచున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారిగాను సృజించున్నాను. నేను యెరూషలేము గురించి ఆనందించెదను. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైన మాట. యెరూషలేమును గురించి దేవుడు ఆనందించే దేవుడు అయినాడు. మనము దేవునికి ఒక నివాస స్థలముగా, ఒక నూతనమైన యెరూషలేమైన ఒక పరిశుద్ధ పట్టణముగా కట్టబడుచున్నాం. మన యొక్క ఆత్మీయ జీవితము దేవునికి మహిమకరముగా కట్టబడుచున్నది. 25వ వచనం చదివినట్లయితే అది గమనించండి. యెషయా గ్రంథము 65వ అధ్యాయం 25వ వచనంలో, తోడేలును గొర్రెపిల్లను కలిసి మేయును, సింహము ఎద్దువలె గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును, నా పరిశుద్ధ పర్వతములో అవి ఏ హానియు నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిస్తున్నాడు. అంటే ఈ వాక్య భాగం అర్థం ఏంటంటే, రాబోయే దినాల్లో 1000 ఏళ్ల పరిపాలన దేవుడు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించినట్లయితే పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న మాట, అవును, సీయోను యెరూషలేము వెళ్ళువారు దేవుని మహిమపరచండి. హల్లెలూయా. నేను కూడా ఆ పరలోక సంబంధమైన సీయోను ఒక నూతన యెరూషలేము పట్టణము చేరాలని ఆశ ఉందన్న వారు చేతులెత్తి దేవుని స్తోత్రించండి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరము కూడా ఆ ఎత్తైన కొండ అనగా పరిశుద్ధాత్మ చేత నడిపింపులో మనం జీవించినప్పుడు మనము ఆత్మవశములమై దేవుడు మనల్ని తన కృపచేత మనల్ని బలపరిచి ఆ ఎత్తైన కొండ మీదకి ప్రభు మనల్ని తీసుకెళ్తున్నాడు. దేవునికి స్తోత్రం. సీయోను అనేది ఒక ఉన్నతమైన స్థలము, యెరూషలేము అనేది ఒక ఉన్నతమైన పరిశుద్ధ పట్టణము. దేవునికి స్తోత్రం. మనమందరము కూడా దేవుని చిత్త ప్రకారముగా ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఒక సందర్భములో సొదొమ పట్టణములో ఉన్న లోతును జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. అయితే సొదొమ పట్టణములో ఉన్న ప్రజలు వారు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. దేవుని ఆజ్ఞ నెరవేర్చకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించకుండా వారి ఇష్టానుసారంగా భక్తిహీనులుగా జీవిస్తున్నారు. అయితే దేవుని కోపం వచ్చింది. సొదొమ పట్టణాన్ని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? అగ్ని చేత దహించాలనుకున్నాడు, బూడిద చేయాలనుకున్నాడు. అయితే ఆ విషయాన్ని లోతు యొక్క అన్నగారైన అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, నేను సొదొమ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను, అగ్నివర్షాన్ని పంపించబోతున్నాను చెప్పినప్పుడు వెంటనే ఆయనకు చాలా బాధ కలిగింది. అయ్యో, నా తమ్ముడు, నా రక్త సంబంధి లోతు ఉన్నాడు, బట్టి దేవుణ్ణి అడుగుతున్నాడు, 50 మంది ఉంటే రక్షిస్తావా, 100 మరి 40 మంది ఉంటే రక్షిస్తావా, 30 మంది అట్లా. లోతు కొరకు అబ్రహాము వేడుకున్నాడు, నా తమ్ముడు నా తమ్ముడు కుటుంబం నశించిపోకూడదు. అబ్రహాము ఏ విశ్వాసంలో ఉన్నాడో ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి కూడా వారి యొక్క రక్త సంబంధుల గురించి, వారి యొక్క బంధువుల గురించి ఒక బాధ్యత కలిగి ప్రార్థించాలి, బాధ్యత కలిగి దేవుని అడగాలి. దేవునికి స్తోత్రం. అబ్రహాము దేవుని అడిగాడు కనుక ఏం చేశాడు దేవుడు తెలుసా? లోతు ఉన్న సొదొమ పట్టణానికి దేవుని దూతలు పంపించాడు. లోతు నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఈ పట్టణాన్ని మేము ఏం చేయబోతున్నాము, దేవుడు అగ్నితో దహించబోతున్నాడు అని చెప్పినప్పుడు లోతు భార్య పిల్లలు కలిసి వారు బయలుదేరి వెళ్తున్నప్పుడు వెనకకు తిరిగి చూడొద్దన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. లోతు భార్య దాచిపెట్టుకున్న బంగారము గుర్తొచ్చినట్టుంది. ఆమె ఏం చేస్తుంది? వెనకకు తిరిగి చూడగానే ఉప్పు శవం అయిపోయింది. కానీ లోతు పిల్లలు వారు ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళిపోగానే అగ్ని వర్షం వచ్చేసింది. ఆ సొదొమ పట్టణమంతా కూడా అగ్ని చేత దహించబడింది. ఆస్తులు, ప్రాణాలు కోల్పోయారు, బూడిదైపోయింది. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని కోపము ఏ దేశం మీదకి వస్తుందో తెలియదు, ఏ రాష్ట్రం మీదకి వస్తుందో తెలియదు, ఏ జిల్లా మీదకి వస్తుందో తెలియదు, ఏ మండలం మీదకి వస్తుందో తెలియదు, ఏ గ్రామం మీదకి వస్తుందో తెలియదు. దేవునికి భయపడే కుటుంబాలను మాత్రమే దేవుడు కాపాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. అవును, మన జీవితంలో వెనుకకు తిరిగి చూస్తే మనము రక్షణ పొందలేము. పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్మ చేత నింపబడిన దేవుని బిడ్డలు మరి దేవుని యొక్క కృపా కటాక్షమును కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం. వారి యొక్క ఆలోచన విధానాలు ఎప్పుడు కూడా నేను నా కుటుంబం, యెహోషువ ఆలోచించినట్లుగా నేను నా కుటుంబం అందరూ కూడా దేవుని రాజ్యానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ప్రవేశించాలి అనే ఒక ఆలోచన కలిగి ఉంటారు. ఇక్కడ గమనించినట్లయితే 56వ అధ్యాయము యెషయా గ్రంథము గమనించండి, 6-7 వచనాలు మనం చదువుకుంటున్నాం. 56వ అధ్యాయము 6-7 వచనాలు మనం చదువుకుంటున్నాం. గమనించండి, యెషయా గ్రంథము 56వ అధ్యాయం 6-7 వచనాలు. విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించచ్చు, నా నిబంధనను ఆధారము చేసుకునొచ్చు, యెహోవాకు దాసులై యెహోవా నామమును ప్రేమించచ్చు, ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను.
అంటే విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు. అంటే అపవిత్రమైన జనులు పర్వతమునకు చేరలేరు, పరలోకానికి వెళ్ళలేరు. గమనించండి, అపవిత్రమైన క్రియలు, అపవిత్రమైన జీవితాలతో ఎవరైతే ఉంటారో వారు విడవబడతారు, నిత్య నరకానికి వెళ్తారు. అయితే దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు, దేవుని సన్నిధికి వచ్చే దేవుని బిడ్డలు, ఆరాధించే దేవుని బిడ్డలు పరిశుద్ధ జీవితం చేయాలి, ప్రతిష్ట జీవితం చేయాలి, నీతిమంతులుగా బ్రతకాలి, నిర్దోషులుగా జీవించాలి. ఒక మహిమల రాజ్యం కొరకు ఆ యొక్క ఎత్తైన కొండ, ఆ సీయోను నూతన యెరూషలేమనే ఆ పరిశుద్ధ పర్వతమునకు మనం చేరవలసిన వారమై ఉన్నాము. నా నిబంధన ఆధారం చేసుకునొచ్చు యెహోవాకు దాసులై యెహోవాను నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయుచు ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమును తోడుకుని వచ్చెదను. ఎవరైతే లోబడతారో వారు హిందువులైనా ముస్లిమ్స్ అయినా, వారు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా, వారు ఎవరైనా సరే, వారు తెల్లవారైనా నల్లవారైనా, వారు పేదవారైనా ధనికులైనా, వారు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా, ప్రభువుకి లోబడే దేవుని బిడ్డలను దేవుడు ఒక ఉన్నతమైన పరలోక పట్టణము, ఒక ఉన్నతమైన సీయోను, ఒక ఉన్నతమైన నూతన యెరూషలేమనే ఒక పరిశుద్ధ పట్టణమును తీసుకోబోతున్నాడు. వాక్యాన్ని ప్రేమించేవారు, ఆజ్ఞలు ప్రేమించేవారు, దేవునికి స్తోత్రం. అట్టి వారిని దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. దేవుని యొక్క వాక్యములో ఇక్కడ మనం గమనించినట్లయితే పిల్లరా, పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరము కూడా దేవునికి స్తుతియాగం చెల్లించు ఆయన మహిమ కొరకు మనం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈ పరిశుద్ధ పర్వతమునకు ఎక్కగలిగిన వారెవరు అంటే పరిశుద్ధతలో మనము స్వభావములో ఆయన మహిమ కొరకు మనం జీవించాలి. దేవునికి స్తోత్రం. మరి ఎవరు ఆ యొక్క మహిమగల రాజ్యంలోకి వెళ్తారు? తిని త్రాగి పాపములో జీవించి సినిమాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, జబర్దస్త్ ప్రోగ్రామ్స్, సీరియళ్ళు ఇలాంటివి చేయవారు రూపాంతరం చెందలేరు, ప్రభు రాజ్యానికి వెళ్ళలేరు. మనమందరము కూడా ఒక నిష్టగా బ్రతకాలి, ఒక ప్రతిష్ట జీవితం చేయాలి, దేవునికి మహిమకరంగా జీవించాలి. 24 గంటలు కూడా పగలు రాత్రి మనం ఏ పనులు చేస్తున్నా ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన పాటలు మనం ధ్యానించాలి, ఆయన ఆత్మ చేత నింపబడాలి, ఆయన అభిషేకం చేత నింపబడాలి. లోక సంబంధమైన కార్యకలాపాలు, లోక సంబంధమైన వాటిని చూసినట్లయితే అభిషేకాన్ని కోల్పోతావు, ఆశీర్వాదాన్ని కోల్పోతావు. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము గమనించండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం మనం ధ్యానిస్తున్నాం. భూమి మీద మన గుడారమైన నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. హల్లెలూయా. దేవుని చేత కట్టబడుచున్న అద్భుతమైన గుడారం అంటే మన శరీరం అండి. ఒక దినమున ఈ శరీరం అనే గుడారం శిథిలం అయిపోతుంది. ఇది వాస్తవం. ఈ శరీరములో ఉన్న ఈ ప్రాణము ఉన్నంత వరకే ఈ శరీరానికి విలువ. ఎప్పుడైతే ఈ శరీరంలో ఉన్న ప్రాణము ఉండదో, ఆత్మ ఉండదో, ఏం చేస్తారు? తీసుకెళ్ళి గొయ్యి తవ్వి ఏం చేస్తారు? గోతులో పాతి పెడతారు. అవునంటారా? ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాల్సిన సత్యం. దేవునికి స్తోత్రం. అంటే ఈ భూమి మీద ఉన్న ఈ గుడారము మన శరీరం అనేది అశాశ్వతమైనది. అయితే దేవుడు పాత నిబంధన కాలంలో ఒక ప్రత్యక్షతనిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఒక ప్రత్యక్ష గుడారం అనేది దేవుడు ఏర్పరిచాడు. ప్రాకారము, పరిశుద్ధ స్థలము, అతి అతి పరిశుద్ధ స్థలం అనేది ఏర్పరిచాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ క్రొత్త నిబంధన కాలములో దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్న దేవుని సంఘం గురించి దేవుడు బయలుపరిచిన ప్రత్యక్షత ఏంటంటే, ప్రాకారము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ఎలా ఉందో అలాగన ఒక వ్యక్తి మారు మనసు పొంది నీటి ద్వారా బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి అపొస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును, సహవాసములో ఎవరైతే ఉంటారో వారు పరిశుద్ధులుగా ఆయనకు ఒక గుడారముగా మార్చబడుతున్నారు. దేవునికి స్తోత్రం. ప్రసంగ గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, అవును, ప్రసంగ గ్రంథములో మనం గమనించినప్పుడు 12వ అధ్యాయము 7వ వచనంలో, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. మన్నైనది వెనుకటి వల్ల, ఈ శరీరం అనేది మట్టిలో కలిసిపోయే శరీరం, ఇది శాశ్వతమైనది కాదు. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో అనేది మనకు తెలియదు, ఆ దేవుడికే తెలుసు. మన ఆయుష్ ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. డాక్టర్లు కూడా ప్రాణాన్ని కాపాడలేరు వచ్చిన జబ్బుని బట్టి. మేము చేయవలసిన ప్రయత్నం అంతా మేము చేస్తాం, ఇక దేవుడి మీద భారం వేసుకోండి అని చెప్తారు. ఒక చిన్న ఆపరేషన్ చేయాలంటేనే సంతకాలు పెట్టించుకుంటారు. మీకు ఇష్టమైతే చేయించుకోండి, ఒకవేళ ప్రాణం పోతే మాకు సంబంధం లేదని ఒక 2 సంతకాలు తీసుకుని అప్పుడు ఆపరేషన్ మొదలు పెడతారు. దయచేసి గమనించండి. మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును. ఈ శరీరము ఒక దినమున భూమిలో కలిసిపోతుంది. అయితే ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. అదే నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు అనే విషయాన్ని ఈ దినమున వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆ యొక్క ఉన్నతమైన సీయోను పరిశుద్ధ స్థలం, నూతన యెరూషలేముగా దేవుడు ఏర్పరిచిన పరిశుద్ధ పర్వతంలో మనం చేరవలసి ఉన్నాం. ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు చేరాలి. చివరిగా యెషయా గ్రంథం 35వ అధ్యాయము గమనించండి. యెషయా గ్రంథం 35వ అధ్యాయము 8వ వచనం చదువుకుంటున్నాం. అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గము, అపవిత్రులు పోకూడని మార్గము. దేవుని బిడ్డారా, రాజమార్గము, వెలుగు మార్గము, జీవ మార్గము, పరలోక మార్గము, దేవుడు ప్రతిష్ఠించిన ఒక పరిశుద్ధమైన మార్గములో ఎవరైతే ప్రయాణం చేస్తారో, ఏ సేవకుడైతే ప్రయాణం చేస్తారో, ఏ విశ్వాస అయితే ప్రయాణం చేస్తారో వారు రూపాంతరం చెందబోతున్నారు. దేవుడు నిర్ణయించిన ఆ సీయోను పరిశుద్ధ స్థలము, దేవుడు ఏర్పాటు చేసిన ఆ యొక్క నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణంలోకి చేరబోతున్నారు. అక్కడ దారిగా ఉన్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గము. దైవ జనాంగమా, మీరు దేవుని మార్గంలో ప్రయాణం చేస్తున్నారా? రాజమార్గంలో ప్రయాణం చేస్తున్నారా? వెలుగు మార్గంలో ప్రయాణం చేస్తున్నారా? పరలోక మార్గంలో ప్రయాణం చేస్తున్నారా? ఒకసారి మీ జీవితాలు, మీ యొక్క హృదయాలు ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం. అది మార్గమున పోవారికి ఏర్పరచబడును, మూఢులైనను దానిలో నడుచుతూ ద్రోవ తప్పక ఇందురు. గమనించండి, అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు కానీ దాని ఎక్కువ అవి అక్కడ కనబడవు. విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు. హల్లెలూయా. అమూల్యమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, నిబంధన రక్తం ద్వారా పరిశుద్ధపరచబడిన వారు మాత్రమే అక్కడ ఆనందముతో సంతోషముతో జీవిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే 10వ వచనం అండి, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. హల్లెలూయా. సీయోనుకు వచ్చెదరు. విమోచించబడిన వారు, విడుదల పొందిన వారు, బంధకాల నుండి, శోధనల నుండి, పాపము నుండి, శాపము నుండి, సమస్యల నుండి, అనేకమైన పోరాటాల నుంచి విడుదల పొందిన దేవుని బిడ్డలు వారు దేవునితో నిబంధన మందసమును కలిగి ఉంటారు. దేవుని యొక్క ప్రభావం మోసుకుని వెళ్తారు. యేసు క్రీస్తు యొక్క ప్రేమను మోసుకుని వెళ్తారు. ఆయన శిలువ మరణ పునరుత్థానాన్ని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. సంఘములోను సమాజంలోను దేవునికి మహిమకరంగా జీవిస్తారు. ఆనాడు యెహెజ్కేలుతో మాట్లాడిన దేవుడు ఈ రోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు సిద్ధపడుము, నీ సమూహమును సిద్ధపరచుము, నీ వారి కావలిగా ఉండమంటున్నాడు. దేవునికి స్తోత్రం. మనం సిద్ధపడదాం, మన చుట్టూ ఉన్న ప్రజలను సిద్ధపరుస్తాం.
కావలిగా ఉండటం అంటే ఏంటి? ప్రార్థన చేయటం. ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం. వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నాయన, మీ ప్రత్యక్షతను, మీ ప్రభావమును, మీ అద్భుతమైన వాక్యాలు మీరు మాకు అందిస్తున్నారు. పరిశుద్ధ పర్వతమునకు ఎక్కువారెవరు? అవును తండ్రి, మీరు మా కొరకు సిద్ధపరిచిన ఆ సీయోను ఒక నూతన యెరూషలేమనే ఆ పరిశుద్ధ పట్టణమునకు మేమందరము మమ్మల్ని సిద్ధపరుస్తున్నాం. అలాగ అనేక మందిని సిద్ధపరుస్తున్నాం. స్తోత్రం. ఇంకా ఎవరైతే నాయన సిద్ధపాటు లేకుండా ఉన్నారో, అపవిత్రులుగా ఉన్నారో, పాపులుగా ఉన్నారో, తండ్రి మీకు వ్యతిరేకంగా ఎవరైతే జీవిస్తున్నారో అట్టి కుటుంబాలను, అట్టి వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు క్రీస్తు యొక్క నామములో ఇప్పుడే విడుదల కలుగుగాక. తండ్రి మీకు స్తోత్రం. ప్రపంచంలో ఏ దేశంలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఆయన నిలవరైన పట్టణము ఇక్కడ లేదని మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నారు. తండ్రి మీకు స్తోత్రం. ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మా జీవితంలో అనేకమైన పోరాటములు, నిందలు, అవమానములు, వ్యాధులు, ఆర్థికమైన సమస్యలు, అనేకమైన పోరాటాలు వస్తున్నప్పుడు మా పక్షమున యుద్ధం చేయటానికి, మా పక్షమున ప్రభా మీరు పోరాటానికి మాకు తండ్రి మీ పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చి ఉన్నారు, దేవుని యొక్క దూతల్ని ఇచ్చి ఉన్నారు. నాయన ప్రపంచంలో సార్వత్రిక సంఘము నుండి ప్రభా పరిశుద్ధుల ప్రార్థన మాకు ఆధారముగా ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాము. పరిశుద్ధులు చేసే ప్రార్థన, వారు కార్చే కన్నీరు వలన మమ్మల్ని కాపాడుతున్నారు. మా తండ్రి మీకు స్తోత్రం. ఆ సీయోను అనే పరిశుద్ధ స్థలానికి, ఆ నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణానికి ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరు సిద్ధపడటం సహాయం చేయండి. విడుదల ఇచ్చిన ప్రార్థన చేస్తున్నాం. ప్రభు యేసుక్రీస్తు నామములో పాపము నుండి విడుదల పొందుదురుగాక, వ్యాధుల నుండి విడుదల పొందుదురుగాక, ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందుదురుగాక. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న దుఃఖము, కన్నీరు, వేదన యేసు యొక్క నామములో తొలగిపోనుగాక. మా ప్రభువా మీకు స్తోత్రం. గొప్ప సంతోషము, గొప్ప ఆరోగ్యము, గొప్ప ఆనందము, గొప్ప అభిషేకము ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విమోచించబడిన వారు పాటలు పాడుచు ఆనందంతో జీవిస్తారని మీ వాక్యమును బట్టి స్తోత్రం. నాయన ప్రతి ఒక్కరిని రాజమార్గములో, పరలోక మార్గములో, జీవ మార్గములో, వెలుగు మార్గములో జీవించిన కృప దయచేయండి.
ఈ వాక్యం ఎంతమంది అయితే విని ఉన్నారు, ఈ ప్రార్థనలు ప్రభా ఎంతమంది అయితే ఏకీభవించి ఉన్నారు, అటు కుటుంబాలు మీరు ఆశీర్వదించడం ప్రార్థన చేస్తున్నా, పరిశుద్ధాత్మ చేత అభిషేకించడం ప్రార్థన చేస్తున్నా. ఆ మహిమగల ఉన్నతమైన సీయోను అనే పరిశుద్ధ పర్వతం, ఆ యొక్క నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణానికి చేరుట కృప దయచేయమని, మమ్మల్ని రూపాంతరపరచమని, ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగుగా ప్రభు దీవించును గాక. Thank you.